వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ మాది ఉపకులాల ఐక్యత. జై మాదిగ, జై.
ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 20 మందితో స్టార్ట్ చేసినటువంటి మందకృష్ణ మాదిగన్న ఇలా దేశవ్యాప్తంగా, భారతదేశం వ్యాప్తంగా అది పాక్కపోయింది. ABCD వర్గీకరణ అంటే అర్థం ఏందనేది చాలామందికి తెలియకపోవచ్చు. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్ 15%, ఎస్సీలకు ఉండబడే 15% రిజర్వేషన్లు ఉన్న కులాలు ఎస్సీలు అనబడేటోళ్ళు 59 కులాలు, ABCD 4 వర్గాలకు చెందిన వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏ గ్రూపు చెందిన వాళ్ళు, కొంతమందికి డి గ్రూపు చెందిన వాళ్ళు, కొంతమంది సి గ్రూపు చెందిన వాళ్ళు, కొంతమంది బి గ్రూపు చెందిన వాళ్ళు. చిందోడు ఎక్కడ ఉన్నాడు, మాస్టోడు ఎక్కడ ఉన్నాడు, వాళ్ళందరికీ రావాలని చెప్పేసి అన్న ఈ పోరాటం 30 ఏళ్ళ నుంచి పోరాటం చేస్తే అన్న మేము భాగస్వామ్యులమై జైళ్ళకు పోయి కొంతమంది అమరులై గాంధీ భవన్ కాలబెట్టి ABN ఛానల్తో కాలబెట్టి అక్కడ అసెంబ్లీలో జాండ ఎగిరేసి అన్నమరణమై కొంతమంది అమరులైపోయారు. 30 ఏళ్లలో కొంతమంది అమరులై ఇప్పుడు అందరూ ఈ అందరికీ దయగలిగే నరేంద్ర మోడీ నాయకత్వంలో 7గురితోటి ధర్మాసనం కమిటీ ఏర్పాటు చేసి సుప్రీంకోర్టులో ఆ 6గురు తీర్పిచ్చిన మేరకు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు చేయాలని చెప్పేసి తీర్పిచ్చిండు. కాబట్టి ఇదివరకు 4 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు అమలు చేసి ఇచ్చిండు. ఇప్పుడు కూడా వెంటనే ఆయన అమలు చేస్తాడే. మన ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు నేను చేస్తా, ముందే నేను చేస్తానంటుండు. కాబట్టి ఇప్పుడు ఆయన శిష్యుడు ఈయన కానీ ఏ పార్టీ అయినా కానీ ఇక్కడ అమలు చేయాలని మేము కోరుకుంటూ నేను ఈ సందర్భంగా ముగిస్తున్నాను.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి MRPS వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుమారు 30 సంవత్సరాలుగా సుదీర్ఘ ఉద్యమం, అలుపెరగని ఉద్యమం నిన్న సుప్రీంకోర్టు తీర్పుతో మాదిగల పక్షాన న్యాయమైన తీర్పు వచ్చిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. 1994లో ప్రకాశం జిల్లా ఈదుమూడిలో కేవలం 20 మందితోటి మొదలైన మాదిగ దండోర ఉద్యమం అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం. ఆ తర్వాత 2004లో కొంతమంది స్వార్థపరులైన సోదర కుల సోదరులు సుప్రీంకోర్టు ఆశ్రయించి తీర్పును రద్దు చేయించిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. 2004 నుంచి 2024 వరకు అంటే సుమారు 20 సంవత్సరాల ఉద్యమం, అలుపెరగని ఉద్యమం. 20 సంవత్సరాలుగా అనేక రకాల కేసులు, అనేక రకాల అవమానాలు, అన్ని ప్రభుత్వాల అణచివేతలు, అన్నిటికీ ఎదురొడ్డి లేవని మరి గెలిచినటువంటి నాయకత్వం ఇక్కడ ఉందన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. గౌరవ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో అలుపెరిగిన పోరాటం చేసి మరి ఈరోజు సుప్రీంకోర్టే మరి మాదిగల ఆకాంక్ష న్యాయమైనది, ఎస్సీలో ఏబీసీ వర్గీకరణ ఉండొచ్చు అని ఉండాలని చెప్పేసి తీర్పిచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ తీర్పును అందుకున్న తర్వాత వెంటనే రాష్ట్ర అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మొట్టమొదటిసారి మా ప్రభుత్వమే అమలు చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మరి మాటని స్వాగతిస్తా ఉన్నాం. దాన్ని తక్షణమే అమలయ్యే విధంగా చొరవ తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు తీర్పును దేశవ్యాప్తంగా అమలయ్యే విధంగా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా మరి 30 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో, ఉద్యమ ప్రయాణంలో మేము ధైర్యం చేయలేని కులంలో పుట్టిన వాళ్ళం. మమ్మల్ని ఈ సమాజంలో ఉన్న అన్ని వర్గాలు, అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు వాళ్ళు ఆర్థిక సహకారం అందించి మా ఉద్యమాన్ని మా కష్ట నష్టాల నుంచి గట్టెక్కించి మమ్మల్ని ముందుకు నడిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా మీ అందరి సహకారం లేకుండా ఈరోజు ఎంఆర్పిఎస్ 30 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం లేదనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ 30 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో మాకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మెదక్ జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కష్టపడ్డటువంటి కార్యకర్తలకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా అంతిమ విజయము మాదిగల పక్షం అని చెప్పింది కాబట్టి మాదిగల గెలిపే, మాదిగ ఉపకులాల గెలిపే ఈ గెలుపును మాదిగ దండోర ఉద్యమంలో అమరులైనటువంటి మాదిగ అమరవీరులకు ఈ తీర్పును అంకితమిస్తున్నామనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మాదిగ అమరవీరుల వాళ్ళ ఆశయాలను ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మాకు న్యాయం జరిగిన విషయాన్ని గుర్తు చేస్తూ అమరవీరులకు ఈ తీర్పు అంకితం చేస్తా ఉన్నాం.